అందరికీ నమస్కారం ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి నిన్నటి దినం వారి కార్యాలయానికి నేను పోయి ప్రజలకు సంబంధించి ఉండే అసౌకర్యాన్ని ఏదైతే ప్రస్తావించినానో ఆ ప్రస్తావనకు సంబంధించి నా ఉద్దేశమైతే నిన్నటికీ ఇప్పటికీ మార్పు లేదు పేద ప్రజలకు సంబంధించి సామాన్య ప్రజలకు సంబంధించి మూడు బాటల్ని మించి ఉంటే మేము పట్టుకుంటాము నేరము అనే ఆ చట్టమే తప్పు ఆ చట్టాన్ని సవరణ చేయాల శాసనసభలో ఎందుకంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మద్యం కానీ ఇతర దేశాలకు సంబంధించిన మద్యం కానీ బ్లాక్ మార్కెటింగ్ చేసే క్రమంలో మూడు బాటల్ని మించి ఒక మనిషి దగ్గర ఉంటే నేరం అనే చట్టం చేస్తే పర్వాలే ఏపీ బ్రూవరీస్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేత విక్రయించబడిన బాటళ్ళు మన కుటుంబ అవసరాల కోసం ఐదో ఆరో ఏడో ఉంటే తీసుకుపోతూ ఉంటే దాన్ని నేరంగా పరిగణించి సామాన్యులను ప్రొబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు తీసుకుపోయి కేసులు నమోదు చేయడం వలన ప్రజల అసౌకర్యానికి గురవుతారు ప్రభుత్వం పట్ల అసహనాన్ని కూడా ప్రదర్శిస్తారు ఈ చట్టం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన చట్టం కాదు ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్నప్పటి నుంచి చేస్తానే ఏది ఏమైనప్పటికీ కూడా నేరం కాకుండా ఉండబడినటువంటి అంశాన్ని చట్టంలో నుంచి తొలగించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడం అనేది నా ఉద్దేశం నిన్న నేను పోయినది కూడా ప్రొవిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోయినది కూడా ఒక సామాన్యమైన ప్రజాతనం కార్యకర్త అని చెప్పినారు టీవీ ఫైవ్ కాదు ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలల్లో ఒకరు తొగట కులస్తులు పేదవాడు తన తల్లి మరణిస్తే కర్మకాండ చేసుకునే క్రమంలో సాంప్రదాయబద్ధంగా రాంది షాప్కి పోయి విస్కీ బాటల్ ఇంటికి పోయేటప్పుడు మూడు బాటళ్ళ కంటే మించి మరొక నాలుగు ఉన్నాయని చెప్పి అతని స్టేషన్ తీసుకుపోయినప్పుడు ఎక్సైజ్ కార్యాలయానికి నా తల్లి యొక్క కర్మకాండలో పాల్గొనడానికి ఆలస్యం అని చెప్పి బాధపడితే నాకు ఫోన్ చేస్తే నేను ఎక్సైజ్ అండ్ ప్రొవిషన్ డిపార్ట్మెంట్ ఆఫీస్కి పోయి ఇది తప్పు అని చెప్పి అతని ఇంటికి పంపించడం జరిగింది ఈ క్రమంలో నా ఉద్దేశాన్ని వ్యక్తపరిచే క్రమంలో ఏమైతే ఉపయోగించినానో పదజాలం అంటే అక్కడ ఎస్ఐ గారు ఉండి మా మీద కూడా ఒత్తిడి ఉంది సార్ కేసులు టార్గెట్ ఇచ్చినారు పెట్టాలని మా డిపార్ట్మెంట్ సంబంధించిన ఏఎస్పి గారో ఎస్పి గారో అని అన్నప్పుడు ఏఎస్పి కాదు గారు కాదు ఎస్పీ గారి అమ్మ మొగుడైనా సరే అట్లా చేస్తే నేను అంగీకరించను పేదవారికి నష్టం చేస్తే అని నేను ప్రస్తావించే నేను పూర్తిగా మాట్లాడినది ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉన్నతాధికారులు పోలీస్ శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులను పోలీస్ శాఖకు సంబంధించిన ఎస్పీ గారిని కాదు ఇది టీవీ ఫైవ్ తప్పుగా చూపించే ప్రయత్నం చేసింది ఒకవేళ ఎక్సైజ్ డిపార్ట్మెంటునైనా కూడా ఎస్పీ గారు ఎస్పి గారు కాకపోతే వారి అమ్మ మొగుడు అన్న పదము కడప జిల్లాలో సర్వసాధారణమైనటువంటి పదమే అంటే మన సీరియస్నెస్ చెప్పేయడానికి చెప్పడం కోసము నువ్వు చెప్పినాయినన్ మీ నాయన చెప్పిన అయినన్ మీ అమ్మ మొగుడు చెప్పినా వినన్ అని అనే క్రమంలో ఉపయోగించే పదజాలమే తప్ప అది జిల్లా వాసులకు అది ఊతు పదమైతే కాదు కానీ ఒక ప్రజాప్రతినిధిగా నేను ఆ మాత్రము మాటనైనా కానీ ఆ పదజాలాన్ని ఉపయోగించడం కూడా కరెక్ట్ కాదు సామాన్యులు ఉపయోగించవచ్చు ఆ పదజాలం నేను ఉపయోగించకూడదు బాధ్యత కలిగిన ప్రజా జీవితంలో ఉండబడిన నేను ఉపయోగించకూడదు అందుకే ఏ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులను ఉద్దేశించి ఎస్పి ఎస్పి అమ్మమ్మ కూడా అన్నాను ఆ పదాన్ని నేను వెనక్కి తీసుకుంటా ఉన్నా ఆ పదం వలన ఎక్సైజ్ అండ్ ప్రొబిషన్ అధికారులు ఎవరైనా బాధపడి ఉంటే మనస్ఫూర్తిగా మన్నించమని చెప్పి కోరుతా ఉన్నా ఏమి ఇందులో అభ్యంతరకరం నాకు లేదు నేను కూడా మనిషినే కాబట్టి పేదవారికి ప్రజలకు బాధ కలిగినప్పుడు ఒక తల్లి మరణించినప్పుడు కర్మకాండలో ఒక మనిషికి బాధ కలిగినప్పుడు అక్కడ నేను పాల్గొనే సందర్భం నన్ను ఆవేశానికి బాధను గురి చేస్తుంది కాబట్టి ఆ పదాన్ని ఉపయోగించడమే ఇది టీవీ ఫైవ్ చిత్రీకరించినట్టు మా ప్రభుత్వంలో లొక్సులు చూపించే క్రమము కాదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు నేరుగా ప్రజలకు ఇస్తేనే అవినీతి జరగాలేదు దళారి వ్యవస్థ లేదు కానీ ప్రభుత్వంలో భాగమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఆ శాఖలలో జరిగేదానికి మా ప్రభుత్వానికి అంటగట్టే ప్రయత్నం అంత సముచితం కాదు కానీ ప్రభుత్వం బాధ్యత వహించాల్సిందే చట్టాలను మార్చాల్సిన బాధ్యత ఉంది ప్రజలకు ఇబ్బంది అన్నప్పుడు శాసనసభలో మేమే శాసనాలు చేస్తాం ఖచ్చితంగా శాసనసభకు ఉండి ఉంటే దీన్ని ప్రస్తావించేవారిని లేకపోయినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తా కూడా స్పష్టంగా తీసుకుపోయి లేఖను అందిస్తా అయ్యా ఈ చట్టాన్ని మనం సవరణ చేస్తే మంచిది సామాన్య ప్రజలకు ఇది ఇబ్బంది కలిగిస్తూ ఉంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మద్యాన్ని విక్రయించినప్పుడు మూడు బాటలకు మించి ఉండినప్పుడు కూడా నేరం కాదు దీని మీద కేసులు నమోదు చేయొద్దు అని చెప్పి అభ్యర్థిస్తా ఇక పోలీస్ శాఖ పోలీస్ శాఖకి సంబంధించి ఈ కడప జిల్లా ఎస్పీ గారు వచ్చిన తర్వాత కానీ పాత ఎస్పీ గారు అంబురాజన్ గారు కానీ ఇక్కడ నా ఊర్లో పనిచేసే అధికారులు కానీ జిల్లాలో పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళందరి మీద రాచమూర్లకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది కారణం ఈ ఎస్పీ గారు కూడా గౌరవ మర్యాదలను ప్రజలకు ఇస్తూ నిష్పక్షపాతంగా వ్యవహరించడంలోనూ శాంతి భద్రతలను పరిరక్షించిన విషయంలోనూ ఆయన పట్ల నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది సంపూర్ణమైనటువంటి గౌరవం ఉంది ఎక్కడ కూడా నాకు ఆయన మీద ఆవగంజంత కూడా అనుమానం లేదు నేను సంబోధించిన మాట కూడా పోలీస్ శాఖకు సంబంధించిన మాటలు కాదు ఎక్సైజ్ ఎక్సైజ్ సంబంధించిన మాటలను కూడా అమ్మమ్మ గుడు అనే పదాన్ని వెనక్కి తీసుకుంటా ఉన్నా నా ఉద్దేశం అయితే నిన్నటిదే ఇప్పుడు అదే పేద ప్రజలకు ఇబ్బంది కలిగించే చట్టాలు సవరణ చేయాల్సిందే మార్పు జరగాల్సిందే దీన్ని టీవీ ఫైవ్ వాళ్ళైనా ఏ ఫైవ్ వాళ్ళైనా జర్నలిజం ఎప్పుడైనా కానీ ఒక నాయకుడు మాట్లాడినప్పుడు మీరు గమనించాల్సినది నాయకుని యొక్క ఉద్దేశాన్ని మాత్రమే మీరు గమనించాలి ఆ ఉద్దేశం వెనుక దాగి ఉన్న ప్రజా ప్రయోజనాన్ని మాత్రమే మీరు ప్రసారం చేయాల్సిన బాధ్యత ఉంది ఇక్కడ ఉద్దేశం ఎమ్మెల్యే